హరే కృష్ణ అండి, నేను మీ ప్రీతమ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చక్కగా ఉన్నానండి. చక్కగా అంటే మూడు వీడియోలు ఆరు షార్ట్స్ అన్నట్టు చాలా హ్యాపీగా మీ అందరితో టైం స్పెండ్ చేస్తూ వీడియోలు హ్యాపీగా చేసుకుంటూ చాలా ఆనందంగా ఉన్నానన్నమాట. నేను ఈరోజు గోదాదేవి పాట పాడుతున్నాను. లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి అనే పాటని ముద్దుల మా బాబు నిద్రపోతున్నాడు, సద్దు చేశారంటే ఉలుకులికి పడతాడు అనే పాట స్టైల్లో, జీవన్ జ్యోతి మూవీలోది ఈ పాట, ఆ పాట స్టైల్లో గోదమ్మ తల్లి పాట పాడుతున్నానండి. తప్పకుండా పాటంతా విని వీడియో మొత్తం చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారా మరి? అలాగే మీ అతి విలువైన మీ లైకులు కూడా నాకెంతో అవసరం. ఆ విధంగా మీరు నన్ను తప్పకుండా ఆదరిస్తారని కోరుకుంటూ ఇప్పుడు లేట్ చేయకుండా పాట వినేయండి మరి. లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి, లలిత గుణవల్లి గోదమ్మ తల్లి, లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి, లలిత గుణవల్లి గోదమ్మ తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, మా కొరకు వెలసినావు గోదమ్మ తల్లి. అమ్మా అమ్మా ఆండాళమ్మా, అమ్మా అమ్మా మా గోదమ్మ. లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి, లలిత గుణవల్లి గోదమ్మ తల్లి. తులసి వనములో జనించెనమ్మా, నీ పాదాలను మేగొల్తుమమ్మా. తులసి వనములో జనించెనమ్మా, నీ పాదాలను మేగొల్తుమమ్మా. ముల్లోకములకెల్లా తల్లి నీవమ్మా, ముల్లోకములకెల్లా తల్లి నీవమ్మా, శుభములొసగి మమ్ము కాపాడవా అమ్మా. అమ్మా అమ్మా ఆండాళమ్మా, అమ్మా అమ్మా మా గోదమ్మ. లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి, లలిత గుణవల్లి గోదమ్మ తల్లి. తండ్రి కట్టిన మాలను ముందు నీవు ధరించి దర్పణమునందు, తండ్రి కట్టిన మాలను ముందు నీవు ధరించి దర్పణమునందు, నీదు వయ్యారమును చూచుకుని యందు, నీదు వయ్యారమును చూచుకొని యందు, శ్రీపతికి పంపిన పడతివి నీవమ్మా.
అమ్మా అమ్మా ఆండాలమ్మా, అమ్మా అమ్మా మా గోదమ్మ. లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి, లలిత గుణవల్లి గోదమ్మ తల్లి. మార్గశీర్ష మాసమందు మేము తిరుపావై గానం చేసినాము. మార్గశీర్ష మాసమందు మేము తిరుపావై గానం చేసినాము. పాలించవే మమ్ము పరమాత్ముని రాణి, పాలించవే మమ్ము పరమాత్ముని రాణి, నిండు కృపతో చూడుమా నిత్య కళ్యాణి. అమ్మా అమ్మా ఆండాలమ్మా, అమ్మా అమ్మా మా గోదమ్మ. లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి, లలిత గుణవల్లి గోదమ్మ తల్లి. అందంగా భువిలోన వెలసిన మా తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, మా కొరకు వెలసినావు గోదమ్మ తల్లి, మా కొరకు వెలసినావు గోదమ్మ తల్లి.